Hi everyone, welcome back to my channel. మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు కదా, మీరు సన్నగా ఉన్నా మీ body ఏమాత్రం ఫిట్గా లేకపోయినా నేను చూపించే ఈ 5 ఎక్సర్సైజ్ ఖచ్చితంగా ప్రతిరోజు పాటించండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. ఈ ఎక్సర్సైజు మీ body ని ఫిట్గా చేయటమే కాకుండా మీలో ఇమ్యూనిటీ పవర్ను కూడా బాగా పెరిగేలా చేస్తుందండి. మనకి ఏదైనా health ఇష్యూస్ వచ్చినప్పుడు ఇటువంటి exercise lu చేయటం వలన మనం health ఇష్యూస్ నుంచి త్వరగా బయటపడవచ్చు. మీరు ఖచ్చితంగా ప్రతిరోజు ఈ ఎక్సర్సైజ్ అయితే తప్పకుండా చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకేనండి, ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ముందుగా ఇలాగే హ్యాండ్స్ లెగ్స్ ఇలా పెట్టేసుకోవాలండి. ఇప్పుడు పుషప్స్ స్టార్ట్ చేయండి. ఇలా ఒక 10 టైమ్స్ చేస్తే సరిపోతుందండి. స్టార్టింగ్ చేసేవాళ్ళు ఒక 10 టైమ్స్ చేయండి. ఆల్రెడీ ప్రాక్టీస్ ఉన్నోళ్ళు ఒక 15 to 20 times చేయొచ్చు. చూసారు కదా, 10 టైమ్స్ సరిపోతుందండి. ఇప్పుడు ఒక 2 సెకండ్స్ రిలాక్స్ అవ్వండి. తర్వాత సెకండ్ వన్ చూసారు కదా, సెకండ్ వన్లో లెగ్స్ యాస్టీజ్గా అలానే ఉంటాయండి. హ్యాండ్స్ రెండు దగ్గరగా పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే మనం హ్యాండ్స్ దూరంగా పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే హ్యాండ్స్ దగ్గర పెట్టుకోవాలి. ఇలా ఒక 10 టైమ్స్ సరిపోతుందండి. తర్వాత కాసేపు అలా రిలాక్స్. నెక్స్ట్ థర్డ్ వన్ చూసారు కదా, లెగ్స్ అదే పొజిషన్లో ఉండాలండి. హ్యాండ్స్ కూడా ఇలా పెట్టేసుకొని left side 1 time, right side 1 time, ఇలా left side 5 times, right side 5 times ఇలా చేసేసుకోండి. ఇవి ఒక 10 టైమ్స్. అంతే, అలానే చేసుకోవాలండి. ఒక 10 టైమ్స్ సరిపోతుంది. నెక్స్ట్ ఫోర్త్ వన్ చూసేద్దామండి. చూసారు కదా, హ్యాండ్స్ స్ట్రైట్గా అలానే పెట్టుకోవాలి. ఇప్పుడు లెగ్స్ పొజిషన్ అనేది మారింది చూడండి. మీరు జాగ్రత్తగా చూసుకుంటూ చేసుకోవాలండి. లెగ్స్ ఏ పొజిషన్లో ఉన్నాయో చూడండి. ఇలా ఇవి ఒక 10 టైమ్స్. ఓకే, కాసేపు రిలాక్స్ అవ్వండి.
ఇప్పుడు ఫిఫ్త్ వన్ చూసేద్దామండి. చూసారు కదా, ఫిఫ్త్ వన్ ఇలా పిడికిల్ని ఇలా బిగించి ఇలా హ్యాండ్స్ యాజ్ టీజ్గా అలానే పెట్టుకొని ఇలా చేయాలండి. మీరు ఇలా పిడికిలి బిగించి చేయటం వల్ల మీ బాడీతో పాటు మీ ఫింగర్స్ కూడా చాలా స్ట్రాంగ్గా తయారవుతాయండి. ఇలా ఒక 10 టైమ్స్ అంతేనండి. ఈ 5 ఎక్సర్సైజ్ మీరు ప్రతిరోజు మార్నింగ్ లేదా ఈవినింగ్ 15 లేదా 20 నిమిషాలు ఈ ఎక్సర్సైజ్ ఖచ్చితంగా చేసినట్లయితే మీ body ఇంకా హ్యాండ్స్ ఫిట్గా తయారవుతాయండి. మీరు 15 డేస్ 20 డేస్ ఈ ఎక్సర్సైజ్ చేస్తే ఏమాత్రం రిజల్ట్ ఉండదండి. మీరు 1 month 2 months కానీ లేదా 3 మంత్స్ కానీ ఈ ఎక్సర్సైజ్ చేయటం వల్ల మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది తెలుస్తుందండి. మీరు ఎక్సర్సైజ్ చేసేటప్పుడు మీ బాడీని ఎలాగైతే రిలీఫ్గా ఉంచుకుంటారో మీ మైండ్ని కూడా అలాగే రిలాక్స్గా ఉంచుకొని పీస్ఫుల్గా ఈ ఎక్సర్సైజ్ అనేది చేయండి. మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.